పల్నాడు నడిబొడ్డులో సామాజిక దేవాలయంలో హాస్పిటల్ను త్వరలో ప్రారంభించబోతున్నామని గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అన్నారు. మండలంలోని కామేపల్లి గ్రామ శివారులోని బ్రాహ్మణపల్లి గ్రామంలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ వైద్యశాలను ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు, గుంటూరు జిల్లాలలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద కట్టడం పిడుగురాళ్లలో నిర్మించుకుంటున్నామని తెలిపారు. 2 సంవత్సరాల క్రితం 50 ఎకరాల్లో విస్తీర్ణంలో నిర్మాణం మొదలుపెట్టామన్నారు. మరో నెలలో మొదటి దశలో హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేసుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబోతున్నామని తెలిపారు.
పల్నాడులో ఒక సామాజిక దేవాలయం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పల్నాడు నడిబొడ్డులో ఒక సామాజిక దేవాలయం నిర్మిస్తుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు మనం చూస్తున్నాం, సుమారు 50 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 2 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఈ దేవాలయం బహుశా ఒక నెలలో ఆవిష్కృతమవుతుంది. మొట్టమొదటి దశ ఫేసు 60 అడుగులు చదరపు అడుగులు హాస్పిటల్ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాదు, మీరు చూస్తే 50 ఎకరాల్లో దాదాపు 12 లక్షల చదరపు అడుగుల hospital, medical college, nursing college, hostels, staff quarters అన్నీ కలిపి బహుశా గుంటూరు జిల్లాలోనే, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇంత పెద్ద భారీ భవనాలు ఎక్కడా లేవు. హైదరాబాద్ నగరాన్ని తలదన్నే విధంగా 12 లక్షల చదరపు అడుగుల బిల్డింగులు, 500 కోట్లతో 6 నుంచి 800 పడకల హాస్పిటల్, 500 మంది డాక్టర్లు అభ్యసించేటట్టు నర్సింగు, మళ్ళీ దానికి అదనంగా నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చాం. ఇలా అంతా కూడా ఒక సంవత్సరం 2024 చివరికల్లా ఇవన్నీ పూర్తవుతాయి. కానీ మొట్టమొదటి ఫేజ్ సుమారు 60,000 అడుగుల ఎమర్జెన్సీ ఓపీ వార్డు జనవరి చివరికల్లా, జనవరి మధ్యలో కానీ చివరికల్లా మెగా ఇంజనీరింగ్ వారు అందుబాటులోకి తెస్తామంటున్నారు. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించి మరి హాస్పిటల్ని ప్రారంభించాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా రాబోయే తరాలకి ఇది ఒక వరంలా నిలబడిపోతుంది. పిల్లలు ఇప్పటికి కూడా చదువుకోవాలంటే కనీసం పల్నాడులో సరైన డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజు కూడా లేవు. మెడికల్ కాలేజ్ మాట దేవుడికి ఎరుగా. కానీ విద్యలోనే అతి ఉన్నత విద్య అయిన మెడికల్ విద్యని అభ్యసించే కాలేజీని ఇక్కడ స్థాపిస్తున్నాం. అలాగే హాస్పిటల్ కూడా ఈ రోజుకి ఏ చిన్న సమస్య ఉన్నా నర్సరావుపేట లేదు గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. కానీ ఈ హాస్పిటల్ వచ్చే సంవత్సరం చివరికల్లా పూర్తయితే మరి కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు క్యాన్సర్ వంటి వ్యాధుల్ని కూడా చికిత్స చేయడానికి ఈ హాస్పిటల్ సమాయత్తం అవుతుంది ఒక్క సంవత్సరంలోనే. అప్పుడు ఇక్కడ నుంచి నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ పోవటం కాదు, నర్సరావుపేట లేదు పల్నాడు జిల్లాలోని 7 నియోజకవర్గ ప్రజలు కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇది సెంటర్లో ఉంది. ఇటు మాచర్ల కానీ, అటు పెదకూరుపాడు, సత్తెనపల్లి, ఇటు నర్సరావుపేట, లేదు వినుకొండ, కారంపూడి మండలాలు వాళ్ళందరికీ కూడా దగ్గరలో ఉంది. కాబట్టి ఈ 6 నియోజకవర్గ ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకునే మరి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తవ్వబోతుందని తెలియజేస్తుంది.